Hey guys, welcome back to our channel DDoS. DDoS అంటే తెలుసు కదా, డైలీ డోస్ ఆఫ్ శృతి. ఇవాళ బిర్యానీ పెట్టిన, ఏం బిర్యానో చూసేద్దాం రండి.
ఓపెన్ చేస్తే ఎస్, మీరు గెస్ చేసింది కరెక్టే, చికెన్ బిర్యానీ పెడుతున్నాము. కాకపోతే ఎప్పుడు స్టవ్ మీద చేస్తాం కదా, ఈసారి కొంచెం డిఫరెంట్గా వెనకాల బ్యాక్ యార్డ్లో కొత్తగా ఇట్లా కట్టెల పొయ్యి మీద పెడుతున్నాము. ఈ వీకెండ్కి మేము చికెన్ బిర్యానీ చేయడానికి ఒక రీజన్ ఉంది. అదేంది అంటే మన DDoS ఛానల్లో ఫస్ట్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ వచ్చినందుకు మా వాళ్ళు ఇట్లా ప్లాన్ చేసిండ్రు సెలబ్రేట్ చేసుకుందామని. దానికి కావాల్సిన రెసిపీ ఐటమ్స్ కూడా మీకు ఇందులో చూపిస్తా. దీనికి టూ హోల్ చికెన్ తీసుకున్నారు. మంచిగా త్రీ టైమ్స్ వాష్ చేసి ఒక four to five spoons ginger garlic paste కలపాలి. ఇవన్నీ బిర్యానీ మసాలా ఐటమ్స్. టెకిలా గ్లాస్ ఉంది, టెకిలా అనుకున్నారు, కాదు అది లైమ్ జ్యూస్. దాంతోపాటు ఫ్రైడ్ ఆనియన్స్ కూడా మేము ఇంట్లోనే ఈసారి ఫ్రై చేసుకున్నాము, ఎప్పుడు ప్యాకెట్ నుంచి తెచ్చుకుంటుండే. అండ్ ఒక ట్వంటీ పచ్చిమిర్చి ఇట్లా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాము. సో చిల్లీ పౌడరు, గరం మసాలాస్, పెరుగు, పుదీనా, కొత్తిమీర అన్నీ కొన్ని కొన్ని పక్కన వాష్ చేసుకొని పెట్టుకున్నాం. ముందు చిల్లీ పేస్ట్ ఉంటుంది కదా, అది అందులో యాడ్ చేసుకొని బిర్యానీ మసాలాస్ అండ్ కొంచెం కొత్తిమీర, మింట్ వేసుకొని కలపండి. అన్నీ ఒక్కసారి వేసుకోవద్దు, ఒక్కొక్క ఐటమ్ వేసుకుంటే చికెన్కి ఇట్లా మసాజ్ లాగా చేయాలి. ఎంత మంచిగా కలిపితే అంత మంచి ఫ్లేవర్స్ అట్లా పట్టుకుంటాయి చికెన్కి. బిర్యానీ మంచిగా కుదరాలంటే ఇట్లా కలపడంలోనే ఉంటుంది, దానికి పేషెన్స్ చాలా అవసరము. ఇవన్నీ కలిపినాక మధ్యలో చిల్లీ పౌడర్ యాడ్ చేసిండు. ఒక six to seven spoons chilli powder add చేసుకోండి. కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసుకోండి. ఉప్పు కూడా ఫైవ్ స్పూన్స్ వరకు తీసుకొని ఉండే. మళ్ళీ చికెన్కి ఇట్లా మంచిగా పట్టేటట్టు ముక్కకు మిక్స్ అయ్యేటట్టు కలపాలి. కలపడంలోనే టాలెంట్ ఉంటుంది. Based on your spice levels chicken biryani masala packets దొరుకుతాయి బయట, అవి కూడా యాడ్ చేసుకోండి. మాకైతే ఒక హాఫ్ ప్యాకెట్ వరకు పడింది. అండ్ స్పైస్ లెవెల్స్ కూడా కొంచెం యాడ్ చేసి ఉండే బిర్యానీ స్పైస్నెస్ కోసం. సో ఇవన్నీ వేసుకొని మళ్ళీ కలిపి ఉండే అన్నట్టు. ఫ్రైడ్ ఆనియన్స్ చాలామంది ప్యాకెట్ తెచ్చుకొని ఇక్కడ యూజ్ చేస్తారు. అట్లా కన్నా మనం ఇంట్లోనే వేసుకుంటే ఆ టేస్ట్, ఆ ఫ్రెష్నెస్ చాలా బాగుంటుంది. ఈసారికి మేమైతే ఇంట్లో ఇట్లా ఫ్రైడ్ ఆనియన్స్ ఇంట్లోనే ఫ్రై చేసుకున్నాం. అండ్ నిమ్మకాయ జ్యూస్ కూడా యాడ్ చేసిండు. ఒక త్రీ స్పూన్స్ పెరుగు కూడా యాడ్ చేసి ఇట్లా మంచిగా కలిపిండు. మీరు ఇంట్లో బిర్యానీ చేసుకోవాలనుకుంటే, లైక్ లంచ్కి తినాలనుకుంటే మార్నింగ్ కలిపేయండి. డిన్నర్కి చేసుకోవాలనుకుంటే లంచ్ టైంలోనే ఇట్లా కలిపేసి మ్యారినేషన్ చేసి పెట్టుకోవాలి. ఎంత మ్యారినేషన్లో ఉంటే అంత మంచిగా కుదురుతుంది అన్నట్టు బిర్యానీ. సో ఫైనల్గా ఒక ఫోర్ టు ఫైవ్ స్పూన్స్ ఇట్లా ఆయిల్ కూడా యాడ్ చేసుకొని మళ్ళీ ఫినిషింగ్ టచ్ మంచిగా కలిపిండ్రు. చూసిండ్రు కదా కలర్ కానీ ఆ ముక్కకి ఎట్లా పట్టినాయో మసాలాస్, అట్లా మసాలాస్ మంచిగా పట్టేటట్టు కలపాలి. కలపడానికే మనకు ట్వంటీ మినిట్స్ వరకు ప్రాసెస్ టైం పడుతుంది. చికెన్ మ్యారినేషన్ అయితే అయిపోయింది, పక్కన పెట్టేసినాం. ఒక టూ అవర్స్ వరకు ఏం డిస్టర్బ్ చేయొద్దు. ఇంకా టూ హోల్ చికెన్కి మేము ఒక త్రీ కేజెస్ రైస్ వరకు ఇట్లా వాష్ చేసుకొని సోక్ చేసినాం. ఒక ట్వంటీ మినిట్స్ సోక్ చేయండి సరిపోతుంది. ఇది వచ్చేసి బాస్మతి రైస్. ఇట్లా సోక్ చేసుకున్న రైస్ని ఒక సిక్స్టీ పర్సెంట్ వరకు ప్రీ కుక్ చేసుకుంటాం అన్నట్టు. దానికి కావాల్సిన ప్రాసెస్ ఏందో చూద్దాము. మేము ఇట్లా పెద్ద గిన్నె తీసుకొని అన్ని masala items like biryani masalas, mint, కొత్తిమీర అండ్ లైమ్ ఇట్లా యాడ్ చేసుకున్నాం. ఉప్పు కూడా వేసుకోండి, మధ్య మధ్యలో చెక్ చేసుకోండి సెట్ అవుతుందా లేదా. కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేయాలి. ఈ వాటర్ బాగా మసలాలి. మసలినాక ఈ రైస్ అందులో యాడ్ చేసుకొని ఒక eight to ten minutes wait చేయండి. ఇట్లా బాయిల్ అయిపోతుంది. మధ్య మధ్యలో చెక్ చేయాలన్నట్టు అన్నం లైట్గా ఉడికిందా లేదా. Fifty to sixty percent cook అయిందంటే మనం లేయర్ వైజ్ చికెన్ బౌల్లో వేసుకోవాలి. బిర్యానీ జ్యూసీ రావాలంటే ఇప్పుడు రైస్ కుక్ చేసుకుంటున్నాం కదా, బిర్యానీ మసాలా వాటర్ అవి ఒక ఈ గ్లాస్ తోటి ఒక హాఫ్ గ్లాస్ అలా యాడ్ చేసినాము. అండ్ ఆ రైస్ని లేయర్ వైజ్ వేసుకుంటా మింట్, కొత్తిమీర, సాఫ్రాన్ వాటర్ అవన్నీ చల్లుకుంటే ఇట్లా లేయర్ లాగా చేసినాము. ట్రెడిషనల్ మెథడ్లో మనం గోధుమ పిండి ఇట్లా చపాతీ పిండి లాగా చేసుకొని ప్లేట్కి బ్యాక్ సైడ్ ఒత్తుకుంటే దమ్ అనేది పోదన్నట్టు. సో ప్రాపర్గా కూర్చోబెట్టాలి ప్లేట్ని ఉన్ను గిన్నెకి ఇట్లా మంచిగా మిక్స్ గట్టిగా కొట్టండి. ఎంత మంచిగా సెట్ అయితే మనకు దమ్ అంత మంచిగా అవుతుంది. ఆ గిన్నెని తీసుకొచ్చి ఇట్లా కట్టెల పొయ్యి మీద సెట్ చేసి ఉండే చూసిండ్రు కదా ఎంతమంది తిప్పాలు పడుతున్నారో. మా అందరికీ ఇది ఫస్ట్ టైం కట్టెల పొయ్యి మీద వండడం. ఇండియాలో అంటే మనం వంటలకు పోయి చేస్తాం కదా, ఇక్కడ అట్లా కాదు, బ్యాక్ యార్డ్లోనే పెట్టుకుంటారు. వన్ అవర్లో అయిపోయే బిర్యానీకి కట్టెల పొయ్యి పెట్టి ఇంత స్టంట్ చేయడం అవసరమా అనిపించింది. ఫైనల్ అవుట్పుట్ చూసినాక, టేస్ట్ తిన్నాక ఈ స్టంట్ అయితే అవసరమే. ఇంత స్ట్రగుల్ చేసినందుకు proper authentic chicken dum biryani తిన్న ఫీలింగ్ అనిపించింది నాకు. కింద మంట పోకుండా ఉండడానికి తలా ఒకరు ఒక్కొక్కటి వేస్తుండే. సో నా వంతు కూడా నేను ఏమైనా చేయాలని చెప్పి కొన్ని బొగ్గులు వేసిన మంట లోపల. ఇక నా హెల్ప్ కూడా ఉండాలి కదా, ఏదో ఒకటి ఊరికే వీడియోస్ తీసుకుంటా వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే నాకు బోర్ అనిపించింది. కొంతసేపు తమ్నేల్ కోసం అన్న వనుకొస్తుంది అని చెప్పి రెండు మూడు బొగ్గులు వేసి పక్కన కూర్చున్నా. ఈ చలికాలం స్టార్ట్ అయింది కాబట్టి వెచ్చగా అనిపించుండే ఆ మంట దగ్గర కూర్చుంటే. ఈవినింగ్ స్టార్ట్ చేసినాం బిర్యానీ కలపడము, చూస్తే డే లైట్ కూడా అయిపోయింది. ఆల్మోస్ట్ ఎయిట్ అవుతుండే మేము కుక్ చేసుకునేసరికి. సో ఈ బిర్యానీ ప్రాసెస్ మొత్తం మాకు ఒక థర్టీ టు ఫార్టీ మినిట్స్లో అయిపోయింది. ట్వంటీ మినిట్స్ వరకు ఇట్లా దీని మీద పెట్టినాం పొయ్యి మీద. అండ్ కింద బొగ్గులు ఇవన్నీ ఉంటాయి కదా, ఆ వేడి అంతా ప్లేట్ మీద యాడ్ చేసి ఉండే. సో మేము ఒక మిస్టేక్ చేసినాం ఏంటంటే ఆ గిన్నెకి మట్టి పూయాలి, లేకపోతే గిన్నె బ్లాక్ అవుతుంది. మాకు తెలియక చేసినాం. మీరు ఎవరైనా ఇట్లా ఉండాలి అనుకుంటే ఫస్ట్ గిన్నెకి కొంచెం మట్టి పూయండి, అప్పుడు బౌల్ అనేది బ్లాక్ కాదు. ఇంకొక ఫిఫ్టీన్ మినిట్స్ బొగ్గులు అట్లా పెట్టేసి ఆ ప్రీ హీట్లోనే వదిలేసినాం అన్నట్టు. ఆ గిన్నెని కదపకుండా వదిలేయండి. మేమందరం వెయిట్ చేసేది ఈ బిర్యానీ ప్లేట్ ఎప్పుడు ఓపెన్ అవుతుందా, ఎప్పుడు మా ప్లేట్లో పడుతుందా అని. ఓపెన్ చేయంగానే ఆ ఫ్లేవర్స్, ఆ స్మెల్కే మాకు కడుపు నిండిపోయింది. చూస్తున్నారు కదా ఎంత మంచిగా కుదిరిందో. లో అది కుక్ అయిందా లేదా మనం ఒక నైఫ్ తీసుకొని లోపల కుచ్చి తీద్దాము. ఎక్కడ వాటర్ కానీ ఏది గ్రేవీ కానీ రాలేదు అంటే అది ప్రాపర్గా కుక్ అయినట్టు. కెమెరామెన్ నువ్వు కొంచెం జూమ్ చేయాలబ్బా, లేకపోతే లోపల మన ఆడియన్స్కి కనిపించదు అది మంచిగా కుక్ అయిందా లేదా ఎట్లొచ్చింది అని చెప్పి.
చూడండి, ఇప్పుడు జూమ్ చేసిండు, ఎంత మంచిగా పువ్వులాగా కుక్ అయిందంటే అన్నీ సెట్ ఉన్నాయి. లోపల జ్యూసీ జ్యూసీగా గ్రేవీ తోటి ఆ ముక్కకి పట్టుకున్న రైస్ ప్రాపర్ ట్రెడిషనల్ వేలో కుక్ చేసినాం కాబట్టి అథెంటిక్ chicken dum biryani అవుట్పుట్ వచ్చింది మాకు. సో ముక్క కూడా ఎట్లా ఉడికిందో చూడండి, సాఫ్ట్గా ఉండే అండ్ ఇట్లా ముట్టుకుంటే పీస్ ఇట్లా బయటికి వచ్చిండే. ఆ వేడి వేడి బిర్యానీ ప్లేట్లు వేసుకొని తింటుంటే నోట్లోనే వాటర్ అన్నట్టు. ఒక్క ప్లేట్ తోటి నేనైతే ఆగలేదబ్బా, టు బీ హానెస్ట్ రెండు ప్లేట్లు కానిచ్చిన టూ డేస్కి వీకెండ్కి సరిపోయింది. మీకు ఈ రెసిపీ అండ్ మేము చేసిన వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే please like, share and subscribe to our channel DDoS.